Amaravati గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అన్న పేరుతో కాలయాపన చేశారు. అందుకే amaravathi రాజధాని నిర్లక్ష్యం, విధ్వంసంపై అధ్యయనం చేస్తున్నామని, ఎంత నష్టం జరిగింది, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అన్న అంశాలపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని ఏపీ ముఖ్యమంత్రి chandrababu ప్రకటించారు. ఆయన ఇటీవల రాజధాని amaravathi ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. ఐదేళ్లుగా నిలిచిపోయిన పనుల్ని, మధ్యలో ఆగిపోయిన కట్టడాలని పరిశీలించారు. ఈ క్రమంలో chandrababu మీడియాతో మాట్లాడుతూ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మళ్లీ రాజధాని నిర్మిస్తామని, గత ఐదేళ్లలో పనులు కొనసాగించి ఉంటే amaravathi నిర్మాణం ఒక కొలిక్కి వచ్చేది. కానీ ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉండిపోయింది. దాదాపు డెబ్బై నుండి ఎనభై శాతం పూర్తయిన భవనాల పనులు నిలిచిపోయాయి. కొన్ని ఇళ్లను తుమ్మ చెట్లు కమ్మేశాయి, మరికొన్ని చెరువుల్లో నీళ్లతో కలిసిపోయాయి. రోడ్ల పరిస్థితి ఘోరంగా ఉంది. ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయగలరో అన్నీ చేశారని విమర్శించారు. రాజధాని నిర్మాణానికి గుత్తేదారులు తెచ్చిన మెటీరియల్, పైపులు, ఇసుక దోచుకుపోయారు. రోడ్లపై కంకరను కూడా పట్టుకుపోయారని ఆగ్రహం వ్యక్తపరిచారు. amaravathi పై వైకాపా ప్రభుత్వ నాయకులు విష ప్రచారం చేశారు. బ్రాండ్లు దెబ్బతీయాలని చూశారు. శివరామకృష్ణ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravathi అని చెప్పారు. అలాంటి amaravathi లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని ఆరోపణలు చేశారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా రాజధాని ఏది అంటే చెప్పుకోలేని దుస్థితిలో ప్రజలున్నారు. రాజధాని నిర్మాణానికి స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులపై అపవాదులు వేశారని మండిపడ్డారు. కంప చెట్లతో అడవిని తలపిస్తున్న రాజధాని amaravathi పై జగన్ కక్ష సాధింపుకు సాక్షిభూతంగా ఐదు సంవత్సరాలుగా అక్కడే పడి ఉన్న ప్రజావేదిక శిథిలాలను, వేల కోట్ల ప్రజాధనాన్ని మట్టిపాలు చేశారని chandrababu బాధపడ్డారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ను సంక్షిప్తంగా ఏపీ అని పిలుస్తారని, దీనిలో ఏ అంటే amaravathi, పి అంటే పోలవరం అని chandrababu పేర్కొన్నారు. పోలవరం, amaravathi రెండూ కూడా సంపద కేంద్రాలని, వాటి వల్ల సమాజానికి మేలు జరుగుతుందని, సంపద సృష్టికి కేంద్రాలైన ఆ ప్రాజెక్టులు జగన్ వల్ల విధ్వంసానికి గురయ్యాయని ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా మంచి పనులతో పరిపాలన ప్రారంభిస్తారని, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక విధ్వంసంతో పరిపాలన ప్రారంభించారని chandrababu మండిపడ్డారు. అలాంటి వైసీపీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరం లేదని, సీఎంగా పనికిరాడని ప్రజలు స్పష్టమైన తీర్పు చెప్పారు. అందుకే వైకాపాకి కేవలం పదకొండు సీట్లు వచ్చాయంటే ఆ దుష్ట శక్తులకు ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారో అర్థమవుతుంది. అలాంటి వ్యక్తికి ఆ పదకొండు సీట్లు కూడా రాకూడదు అని కోపంతో మాట్లాడారు. ఇక రాజధాని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడే చెప్పలేం. రాష్ట్ర ఖజానాలో ఎంత డబ్బులున్నాయో తెలియట్లేదు. కానీ అన్నీ తెలుసుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ కష్టపడి పనిచేస్తామంటూ chandrababu తెలిపారు.